Hi friends, welcome back to Rekhasri Foods. ఇవాళ వీడియోలో కొంచెం డిఫరెంట్గా బెండకాయలతో ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా వస్తుంది. నేనైతే ఇక్కడ ఒక 300 గ్రామ్స్ వరకు బెండకాయలు తీసుకున్నాను. బెండకాయలు వీటిని ఒక 2 సార్లు బాగా క్లీన్ చేసేసుకుని తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని పైన కింద తొడుమలు ఉంటాయి కదా, వాటిని కట్ చేసేసుకోండి. ఈ బెండకాయలు లేత బెండకాయలతో చేసుకోండి, టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇవి కొంచెం పెద్దగానే ఉన్నాయి, అందుకని చెప్పేసి ఈ విధంగా పైన కింద అంతా కూడా కట్ చేసేసి కరెక్ట్ మధ్యలో కట్ చేసుకుంటున్నాను. ఇదే విధంగా అన్నిటిని కూడా కట్ చేసేసుకోండి. ఇంకా చిన్నగా వస్తాయి కదా లేత బెండకాయలు, ఫింగర్ సైజులో వస్తాయి కదా, అవి అయితే అలాగే వేసుకోవచ్చు, అవి ఇంకా టేస్ట్ అనేది బాగుంటుంది. దొరికితే మాత్రం అలాంటి బెండకాయలతో చేసుకోండి. నేనైతే ఇక్కడ కొంచెం పెద్దగా ఉన్నాయి కాబట్టి అందుకని ఇలా మధ్యలో ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇలా ఘాట్స్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే చప్పగా రాకుండా మసాలా అనేది లోపల వరకు కూడా చక్కగా పడుతుందన్నమాట. అందుకని చెప్పేసి ఈ విధంగా ఘాట్స్ పెట్టేసుకోండి అన్నిటిని కూడా. సో ఈ విధంగా అన్నిటిని కూడా కట్ చేసేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ఇడ్లీ ప్లేట్లు అయితే తీసుకోండి. ఇడ్లీ ప్లేట్ తీసుకుని అందులో వేసేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే తక్కువ ఆయిల్లో చేసుకోవచ్చు, అలాగే జిగురు అనేది కొంచెం తక్కువగా వస్తుందన్నమాట. సో ఈ విధంగా అన్నిటిని కూడా ఇలా పెట్టేసుకోండి. నాకైతే ఒక 2 ప్లేట్లకు సరిపోయినాయి ఇవి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకోండి, ఇడ్లీ కుక్కర్. అందులోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని వాటర్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులో పెట్టేసుకుని జస్ట్ ఒక 3 మినిట్స్ స్టీమ్ చేసుకుంటే సరిపోతుంది, అంతకన్నా ఎక్కువ వద్దు. నేనైతే ఇక్కడ ఒక 3 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, కొంచెం సాఫ్ట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు వీటిని పక్కకు తీసేసుకోండి. పక్కకు తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్లో అయితే వేసేసుకోండి. అన్నిటిని కూడా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని లైట్ మ్యారినేషన్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు శనగపిండి, కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం, అలాగే కొద్దిగా పసుపు వేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోని 1 టీ స్పూన్ వరకు లెమన్ వేసుకుంటున్నాను. ఇందులో చిన్న ముక్క తీసుకుని పిండుకుంటున్నాను. జస్ట్ ఒక టీ స్పూన్ అయితే సరిపోతుంది. మరీ ఎక్కువ వేసుకున్నారనుకోండి అది పులుపు వచ్చేస్తుంది కర్రీ. సో వేసుకున్న తర్వాత ఇదంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఒక 5-10 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని పెద్ద సైజు ఒక టమాటా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా అల్లం ముక్కలు, ఆ తర్వాత ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోండి. సో ఈ విధంగా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఒక బౌల్లోకి ఒక 3 స్పూన్ల వరకు పెరుగు వేసుకున్నాను. అందులోకి 1.5 స్పూన్ వరకు కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇదంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా ముందుగానే మిక్స్ చేసుకుని పెట్టుకున్నారనుకోండి కర్రీని ఫాస్ట్గా చేసేసుకోవచ్చు, లేట్ అయితే అవ్వదు. జస్ట్ ఒక 5-10 నిమిషాల్లో కర్రీని అయితే చేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకున్న అందులోకి 1.5 స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంటున్నాను పెద్ద స్పూన్తో.
ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ పెద్ద సైజు ఒకటి వేసుకున్నాను. వేసుకున్న తర్వాత వీటిని కొంచెం లైట్గా వేయించుకోవాలి, మరీ ఎక్కువ వేయించాల్సిన అవసరం లేదు. సో ఈ విధంగా లైట్గా ట్రాన్స్పరెంట్గా అయితే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి గ్రైండ్ చేసుకున్న టమాటా ప్యూరీ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇందులో నార్మల్గా కట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. గ్రేవీ అనేది ఇలా గ్రైండ్ చేసుకుని వేసుకోవడం వల్ల బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసి టమాటా బాగా మగ్గి టమాటాలో నుంచి ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు సో ఈ విధంగా మగ్గించుకోవాలి. వన్స్ ఈ విధంగా ఆయిల్ అనేది రిలీజ్ అయిన తర్వాత ఇదంతా కూడా ఒకసారి కలిపేసుకుని ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలా కూడా వేసుకోండి. పెరుగు మసాలా వేసేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇదంతా కూడా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకున్నారనుకోండి పెరుగు అనేది విరిగిపోయినట్టుగా వస్తుందన్నమాట. అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకోవాలి. సో ఈ విధంగా ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత ఇందులోకి మ్యారినేట్ చేసుకున్న బెండి అంతా కూడా వేసుకోవాలి. ఈ బెండకాయలు అంతా కూడా వేసేసుకున్న తర్వాత ఇదంతా కలిసే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి గ్రేవీకి సరిపడా వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఒక కప్పు సరిపోతాయి. కన్సిస్టెన్సీ బట్టి వాటర్ని యాడ్ చేసుకోండి. ఇది కొంచెం చిక్కగా ఉండేలాగా చూసుకోండి, మరి పల్చగా ఉంటే టేస్ట్ బాగుండదు. ఆ తర్వాత దీనికి మూత పెట్టేసి ఒక 8 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఇలా ఉడికించుకున్నారనుకోండి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఆయిల్ అనేది ఇలా సపరేట్ అయిందంటే కర్రీ అనేది రెడీ అయిపోయిందనమాట. నేనైతే కొంచెం ఆయిల్ తక్కువగానే వేసుకున్నాను. ఇంకా కొంచెం ఆయిల్ ఎక్కువగా పేరుకోవాలి, కలర్ఫుల్గా కనిపించాలి అంటే ఇంకా కొద్దిగా కూడా వేసుకోవచ్చు. సో లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుని అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని ఇప్పుడు దీన్ని వేడివేడి అన్నంలోకి కానీ లేదా చపాతీలోకి కానీ సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే చపాతీలో కన్నా కూడా రైస్లోకి అయితే చాలా బాగుంది. ఈ రెసిపీ నచ్చితే మాత్రం మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా అనిపించిందో ప్లీజ్ ఒక లైక్ చేసి అలాగే కామెంట్ చేయండి.